సయాటికా చాలామంది ఇబ్బంది పడేటువంటి సమస్య ఏంటంటే ఈ సయాటికా. దీన్ని మనకు తెలుగులో ఏంటంటే ఒక పక్క కాలు లాగడం అంటాం. దీంట్లో మనకు ఏం జరుగుతుంది అంటే ఈ లంబార్ రీజియన్లో L four L five disc కంప్రెషన్లో అయినా ఈ కాలు లాగడం అనే సమస్య రావచ్చు. అట్లాగే మనకు ఈ పెల్విక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కూడా ఏమవుతుంది అంటే మనకు ఈ కాలు లాగడం అనేది రావచ్చు. దీంట్లో ఈ కాలు లాగడంలో రెండు రకాలు ఉన్నాయి. చాలామందిలో ఏంటంటే మనకు ఈ ఏరియాలో లాగుతూ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ కానీ తర్వాత రైట్ సైడ్ కానీ. ఓకే, కొంతమందిలో ఏంటంటే రేర్గా ఈ ఫ్రంట్ ఏరియాలో కూడా పెయిన్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఇది లెఫ్ట్ సైడ్ కానీ తర్వాత రైట్ సైడ్ కానీ ఈ ఏరియాలో వస్తూ ఉంటుంది. టూ సైడ్స్ కూడా కొంతమందిలో మోకాళ్ళ వరకు వచ్చి ఆగిపోతూ ఉంటుంది. ఈ సమస్య కూడా చాలామందిలో ఉంటుంది. అట్లాగే ఇంకొంతమందిలో మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళల్లో ఏంటంటే మనకు ఈ సైడ్ ఏరియా, ఎందుకంటే క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో కొంత లెంతీగా ఉన్న ఓపికగా స్థిరంగా మీకు టైం ఉన్నప్పుడు చూడండి, చాలా యూజ్ అవుతుంది. ఓకేనా? ఈ ఏరియాలో కూడా కొంతమందికి నొప్పి అనేది రావచ్చు. కాబట్టి ఇక్కడ మనకు కాలు లాగడం అనేది ఏ ఏరియాలో ఉంది అన్న దాన్ని బట్టే ఏ ఎక్సర్సైజ్ చేసుకోవాలి, అట్లాగే ఎట్లాంటి ట్రీట్మెంట్స్ మనం తీసుకోవచ్చు అనేది డిసైడ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ మొట్టమొదలు ఎందుకు మనకు ఈ కాలు ఈ విధంగా లాగుతుంది అనేది ఫస్ట్ అర్థం కావాలి. దాంతోపాటు కొందరిలో ఏమవుతుంది అంటే కాళ్ళ వేళ్ళల్లో తిమ్మిర్లు కూడా వస్తూ ఉంటాయి. చాలామందిలో కాళ్ళలో కూడా కొంత తిమ్మిరి అనేది వస్తూ ఉంటుంది. ఇది ఎందుకు వస్తుంది అంటే మనం గమనించినట్టు అయితే ఇది సహజంగా ఉన్నటువంటి డిస్క్. ఓకేనా? ఇది డిస్క్, తర్వాత ఇది వర్టెబ్రా, పైవి రెండు కూడా వర్టెబ్రాస్. ఓకేనా? ఇది నార్మల్ డిస్క్, మధ్యలో మనకు న్యూక్లియస్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ ద్రవం అనేది ఉంటుంది. ఈ ద్రవం అనేది ఉంది కాబట్టి మనం ఈజీగా అన్ని రకాల మూమెంట్స్ చేసుకోగలుగుతున్నాం నొప్పి లేకుండా. బట్ ఇక్కడ సయాటికా పేషెంట్లో వచ్చేసరికి మూమెంట్ అనేది రిస్ట్రిక్ట్ అవుతుంది. మీరు ఒక మూమెంట్ చేస్తే వెంటనే కాళ్ళలో తిమ్మిరి రావడం కానీ, కాలు మొద్దుబారడం కానీ, తర్వాత కాలు లాగడం కానీ ఈ సమస్య వెంటనే వస్తూ ఉంటుంది. నొప్పి అనేది కంప్లీట్గా వస్తూ ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ న్యూక్లియస్ అనేది బయటకు వచ్చి డిస్క్ బల్జ్గా మారి అది నర్వును కంప్రెస్ చేస్తుంది అన్నమాట ఈ విధంగా.
ఓకేనా? బయటకు వచ్చి నరువును కంప్రెస్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే నరువును కంప్రెస్ చేస్తుందో దీంట్లో మీరు ఫ్రంట్ బెండ్ అనేది చేసే టైంలో ఆటోమేటిక్గా మీకు నొప్పి అనేది పెరగడం అనేది జరుగుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే చాలామందికి సయాటికా నొప్పి ఇక్కడ లాగుతూ ఉన్నప్పుడు ఇక్కడ నొప్పి అనేది తెలియదు అనమాట. ఎందుకంటే మనకు బ్రెయిన్ అనేది ఏంటంటే ఒక ప్లేస్లో ఎక్కువ నొప్పి ఏది ఉందో అది మాత్రమే గుర్తిస్తుంది, అంతకంటే తక్కువ ఉన్నటువంటి నొప్పిని గుర్తించలేదు. అందుకని వీళ్ళలో ఏంటంటే ఇక్కడ నొప్పి నొప్పి అనిపించినప్పుడు ఇక్కడ నొప్పి ఉండదు, ఇక్కడ నొప్పి లేనప్పుడు మాత్రమే ఇక్కడ నొప్పిగా తెలుస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ నొప్పి ఎక్కువ ఉంటే ఇక్కడ తెలుస్తుంది, ఈ కాలు లాగడం ఎక్కువ ఉంటే ఇక్కడ తెలుస్తూ ఉంటుంది. ఇది సయాటికాకు సంబంధించినటువంటి సమస్య. ఇది ఖచ్చితంగా మనకు డిస్క్ ప్రాబ్లమే, అంటే లంబార్ రిలేటెడ్ ఇష్యూ ఇది. ఓకేనా అండి? ఇప్పుడు మరి ఇట్లాంటి సమస్యకు ఎట్లా శాశ్వత పరిష్కారం, ఎట్లా ఎట్లా మనం ఈ సయాటికా నుంచి బయటపడవచ్చు అనేది గమనించినట్టు అయితే మనం మనం దీంట్లో కూడా ఏంటంటే మూడు పద్ధతులు పెట్టుకుందాం. ఒకటి ఏంటంటే ఆహార నియమాలు, విహా విటమిన్ డిఫిషియన్సీ, ఆహార విహారాలు రెండింటిని మనం యాడ్ చేసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ అంటే మనకు మనం ఏం చేసుకోవచ్చు అనేది ఒకటి. రెండోది కూడా మనకు మనం ఏం చేసుకోవచ్చు అనేది, ఇది ఎట్లాంటి ఎక్సర్సైజ్లు మేము చేసుకోవాలి. అట్లాగే మూడోది ఏంటంటే ఎట్లాంటి థెరపెటిక్ అప్రోచెస్, ట్రీట్మెంట్స్ అనేవి మీరు తీసుకోవాలి. ఈ మూడింటి గురించి నేను క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను ఈ వీడియోలో. ఓకేనా అండి? కాబట్టి కొంత లెంత్ ఉన్నా మీరు ఓపికగా ఉన్నప్పుడు ఈ వీడియో చూడండి, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఓకేనా అండి? రైట్. ఇప్పుడు వచ్చిన తర్వాత ఆహార నియమాలు ఏంటి? ఈ ఆహార నియమాల్లో వచ్చేసరికి ఏంటంటే మీరు సూర్యోదయం సెవెన్ టు నైన్ అనేది స్టమక్ టైం అన్నమాట. ఈ టైంలో మీరు కడుపు నిండా భోంచేయండి, టీ కాఫీలు మానేయండి. ఈ గ్యాస్ పెంచేటువంటివి, యాసిడ్స్ పెంచే ఆహారాలన్నీ తగ్గించండి. ఎందుకంటే మనకు గ్యాస్ట్రిక్ ద్వారా, ఎసిడిటీ ద్వారా కూడా మీకు ఈ లోవర్ back pain అనేది పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఫస్ట్ అట్లాంటి ఆహార పదార్థాలన్నీ మీరు అవాయిడ్ చేయడం ఉత్తమం. దానికి బదులుగా ఉదయం పూట ఏంటంటే మీరు కొబ్బరి బోండం నీళ్ళు కానీ, వీలైతే మజ్జిగ కానీ ఇది తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఒకవేళ లేదండి మేము టీయే తాగుతాము, మాకు టీ తాగే అలవాటే ఉంది అనుకుంటే మీరు చేయాల్సింది ఏంటంటే హన్జా టీ అని దొరుకుతుంది, మీరు ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మిల్క్ ఉండవు దాంట్లో, మిల్క్ లేని టీ అన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. హన్జా టీ, హెచ్యుఎన్జెడ్ఏ. మీరు గూగుల్లో కొడితే యూట్యూబ్ వీడియోస్ కూడా వస్తాయి, ఎట్లా దాన్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది క్లియర్గా ఉంటుంది. ఇలాచి, తర్వాత తులసి ఆకులు, తర్వాత దాల్చిన చెక్క అన్నీ మన ఇంట్లో ఉన్నవే ఉంటాయన్నమాట, మన కిచెన్లో ఉంటాయి ఇవన్నీ కూడా. అవి ఉడక ఉడికించుకొని కొంత బెల్లం వేసుకొని కొంత నిమ్మకాయ పిండి వేసుకొని తాగడమే అనమాట. మంచి టేస్ట్గా ఉంటుంది. ఉదయం సాయంత్రం మీరు దీనికి కన్వర్ట్ అవ్వండి. అట్లాగే ఆఫీస్లలో బయట వెళ్ళినప్పుడు టీ కాఫీలు హండ్రెడ్ పర్సెంట్ మీరు అవాయిడ్ చేయడం ద్వారా ఫస్ట్ మీరు నొప్పి నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంది. అట్లాగే ఇంకోటి ఏంటంటే కాల్షియం ఎక్కువగా ఉండేటువంటి ఆహారాలు మీరు తీసుకోవాలి. ఆకుకూరలు, కూరగాయలు అంటే వెజిటేబుల్స్ మీద ఎక్కువ మీరు ఫోకస్ అనేది చేసుకోవాలి. న్యాచురల్ కాల్షియం మీద మీరు ఫోకస్ చేయాలి, ఆర్టిఫిషియల్గా కాల్షియం ట్యాబ్లెట్స్ మీద ఫోకస్ చేయొద్దు. అట్లాగే సూర్యరశ్మిలో ఎక్కువగా ఉండే ప్రయత్నం చేయండి. విటమిన్ డి మనకు తగ్గ తగ్గకుండా ఉంటుంది. విటమిన్ డి ఎప్పుడైతే మనకు కరెక్ట్గా ఉంటుందో బాడీలో మీరు తిన్నటువంటి ఆహారము ఎనర్జీగా మారేటువంటి అవకాశం ఉంటుంది. విటమిన్స్ అన్నీ కూడా మన బాడీకి ఉపయోగపడే అవకాశం ఉంది. అట్లాగే విటమిన్ బి ట్వెల్వ్ తగ్గకుండా చూసుకోవాలి. విటమిన్ బి ట్వెల్వ్ ఒకవేళ డిఫిషియన్సీ మీకు అనిపిస్తే దానికి సంబంధించిన మెడికేషన్స్ యూజ్ చేయొచ్చు. దానికి సంబంధించినటువంటి డైట్ ప్లాన్స్ ఏమైనా ఉంటే అవి రెగ్యులర్గా మీరు తీసుకోవచ్చు. విటమిన్ బి ట్వెల్వ్కి ఏంటంటే మనకు నాటు గులాబీ రెక్కలు ఉంటాయి కదండి, ఈ నాటు గులాబీ రెక్కల యొక్క జ్యూసు మీరు తీసుకోవచ్చు. విటమిన్ బి ట్వెల్వ్ అనేది మనకు సెట్ అవ్వడానికి యూజ్ అవుతుంది. డైలీ మీరు మార్నింగ్ అవర్స్లో గులాబీ రెక్కల జ్యూసు, నాటు గులాబీలే వాడండి, హైబ్రిడ్లు వద్దు. నేను ఇచ్చేటువంటి సింపుల్ టిప్ ఇది. ఆహార నియమాలండి, ఓకేనా. దీంట్లో మీరు చేయాల్సింది ఇంకోటి ఏంటంటే చెక్కగానుగా నువ్వుల నూనె మీరు పోపుల నూనెకు బదులుగా ఈ నూనె అనేది వాడుకోవాలి. దాంతోపాటు ఉప్పు తగ్గించాలి, ఎక్కువ మట్టుకు సాల్ట్ అనేది తగ్గించండి. ఈ రెండు మీరు పాటించడం ద్వారా నొప్పిలో మంచి రిజల్ట్ అనేది మీకు వస్తుంది. అంటే నొప్పి త్వరగా తగ్గిపోతుంది, ఎందుకంటే కొత్తగా మీరు చేసేది ఏముండదు కాబట్టి. అట్లాగే విహారాలు, విహారాలు అంటే ఏంటి, మీరు ఏ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా ఒకటే చెప్తారు, ఏమండి మీరు ఫస్ట్ వెహికల్ అనేది నడిపియొద్దు, అది టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా, అది మనకున్న ఈ గతుకుల రోడ్ల మీద ఇంకా ఈ ప్రాబ్లమ్ను అవి పెంచుతాయి, కాబట్టి ఫస్ట్ రెస్ట్ అనేది తీసుకోండి అనేది వారు చెప్తారు. కాబట్టి నొప్పి స్టార్ట్ అయిన ఫస్ట్లో మీరు చేసే నెగ్లెక్టే ఈ చిన్న సమస్యను శాశ్వతమైన సమస్యగా మారుస్తుంది అన్నమాట. కాబట్టి ఆ చిన్న సమస్యను లైఫ్ టైం సమస్యగా మార్చుకుంటున్నది ఎవరయ్యా అంటే ఆ పేషెంటే. కాబట్టి ఫస్ట్ చెప్పినప్పుడే ఆ పదిహేను రోజుల్లో నెల రోజుల్లో బెడ్ రెస్ట్ తీసుకొని దాన్ని క్లియర్ అయ్యేంత వరకు ఉండి, అట్లాగే ఫిజియోథెరపిస్ట్ చెప్పినటువంటి ఎక్సర్సైజులు చేసుకొని ఒక సిస్టమేటిక్గా లైఫ్ సిస్టమ్ను మార్చుకొని హాయిగా కంటి నిండా నిద్రపోయి మీ పని మీరు చేసుకుంటూ ఉంటే అది అంత ఇబ్బంది పెట్టదు. బట్ ఆ టైంలోనే ఆ వారం పదిహేను రోజుల్లోనే మనం రెస్ట్ తీసుకోకుండా నాకు టైం లేదండి నేను బిజీ అన్న వాళ్ళు ఏంటంటే లైఫ్ టైం బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి చెక్కగానుగా నువ్వుల నూనె మార్చుకుంటాము ఆహా ఆహారంలో మనం. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది, కాల్షియం బాడీలోకి రావడానికి ఉపయోగపడుతుంది, అట్లాగే జాయింట్స్ లూబ్రికేట్ అవ్వడానికి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి మీకు ఇది ఆహారము విహారానికి సంబంధించినటువంటి విషయం. తర్వాత వచ్చేసి రెండోది ఏంటంటే ఎక్సర్సైజులు. ఎట్లాంటి ఎక్సర్సైజులు చేసుకోవాలి మేము అనేది. ఈ సయాటికాకు సంబంధించిన ఎక్సర్సైజులకు సంబంధించి మీరు ఎక్స్పర్ట్ సలహాలు మాత్రమే తీసుకొని చేయాలి. మీ సొంత కవిత్వాలు అనేవి పనికి రావు, గుర్తుపెట్టుకోండి. యోగాసనాల్లో అయితే మీకు యోగాచార్యులు ఎవరైనా మీకు నియర్ బై ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు స్పెషల్గా దీనికి సంబంధించిన ఎక్సర్సైజులు అనేవి మీరు నేర్చుకొని మీరు ప్రాక్టీస్ చేసుకోండి. అట్లాగే ఫిజియోథెరపిస్టులు ఎవరైతే మీకు ట్రీట్మెంట్ ఇస్తున్నారో వాళ్ళు చెప్పినటువంటి ఎక్సర్సైజెస్ రెగ్యులర్గా మీరు ప్రాక్టీస్ చేసుకోండి. ఇది థెరపీ థెరపీకి సంబంధించింది. ఉదయం పూట ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేసుకోవాలి. చేసుకోవడం ద్వారానే మంచి రిలీఫ్ అనేది ఉంటుంది. ఎందుకు ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్ అంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను. ఇక్కడ మనకు పారాస్పైనల్ మజిల్స్ అన్నీ సెవెన్ లేయర్స్ ఉంటాయి మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఇక్కడ డిస్క్ ప్రాబ్లం ఉంది కాబట్టి మనము మన యొక్క బరువు, మన యొక్క వెయిట్ ఈ స్పైనల్ కార్డ్ మీద రాకుండా మనం ఈ ఇక్కడ ఉన్నటువంటి మజిల్స్ను స్ట్రెంథెన్ చేసుకోవాలి. కాబట్టి ఎప్పుడైతే ఈ మజిల్స్ ఫ్లెక్సిబుల్గా తయారవుతాయో మన యొక్క వెయిట్ అనేది స్పైనల్ కార్డ్ మీద రాకుండా ఉంటుంది, డిస్క్ మీద పడకుండా ఉంటుంది. అప్పుడు మీరు నొప్పి నుంచి ఈజీగా బయటపడతారు అనమాట. అందుకని ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని మించినటువంటి శాశ్వత పరిష్కారం ఇంకోటి లేదు. కానీ మనం అదే చెయ్యం, మిగిలినవన్నీ చేస్తాం. ట్యాబ్లెట్లు వాడినామండి, సార్ రాసిచ్చింది నెల రోజులు వాడినాము, ఇదే మాట్లాడతాం మనం. ట్యాబ్లెట్స్ అప్పటి మందం మనకు హెల్ప్ చేయడానికి ఉపయోగపడుతున్నాయి అన్నమాట. అది లైఫ్ టైం సొల్యూషన్ కాదు. అందుకని మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఫస్ట్ ఎక్సర్సైజ్ చేయండి అని చెప్తారు, ఫిజియోథెరపిస్ట్కి రాసిస్తారు. రాసిస్తే వాళ్ళు టెన్స్ పెట్టి కొన్ని రోజులు ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఎక్సర్సైజ్ ఇంటి దగ్గర చేసుకోమని వాళ్ళు కూడా చెప్తారు. అంటే ప్రతి ఒక్కరూ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరికి సయాటికా వచ్చినా ఉన్న ఒకే ఒక్క ఆన్సరు ఎక్సర్సైజ్ చేసుకోవడం అండి. ఎస్క ఎక్సర్సైజులు వాళ్ళు సొంతగా చేసుకోవాల్సిందే ఎక్స్పర్ట్స్ యొక్క సలహా మేరకు. అప్పుడే ఈ సయాటికా నుంచి మనం బయటపడడం అనేది జరుగుతుంది. ఇది అయిపోయింది. దాని తర్వాత వచ్చేసి థెరపీస్ ఏవి బాగుంటాయి. ఓకే, దీంట్లో అది చెప్పే ముందు నేనేంటంటే sujok therapyలో సయాటికాకు మీకు మీరుగా ఏం చేసుకోవచ్చు, ఎందుకంటే నేను sujok therapyలో ఆథరైజ్డ్ లెక్చరర్ నేను. ఇది కొరియన్ సిస్టమ్, సెల్ఫ్ హెల్ప్ మనకు ఇంటి దగ్గర మనమే చేసుకోవడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. దీనికి సంబంధించి మనకు సయాటికాకు సంబంధించిన పాయింట్ ఏంటంటే మీకు లెఫ్ట్ సైడ్ కాల్ లాగితే లెఫ్ట్ హ్యాండ్ తీసుకోండి, రైట్ సైడ్ కాల్ లాగితే రైట్ హ్యాండ్ తీసుకోండి ఫస్ట్. ఓకేనా, అర్థమైందా అండి మీకు? లెఫ్ట్ సైడ్ కాల్ లాగే వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్ ట్రీట్మెంట్కి వాడుకుంటారు, రైట్ సైడ్ కాల్ లాగే వాళ్ళు రైట్ హ్యాండ్ వాడుకుంటారు. దీంట్లో మీరు ఏం చేయాలి అంటే ఈ ఏరియా కనిపిస్తుంది కదా మీకు, మిడిల్ ఏరియా. ఓకే, ఈ ఏరియా కొంత ఆయిల్ అనేది అప్లై చేసుకొని మీరు దీన్ని పైకి కిందికి కొంత మసాజ్ అనేది చేసుకోండి. ఓకేనా? అట్లాగే చూపుడు వేలు మధ్యలో వేలు ఉన్నటువంటి ఈ ఏరియాను కూడా కొంత మసాజ్ అనేది చేసుకోండి ఉదయం పూట. ఓకేనా? టెన్ టైమ్స్ ఇది మసాజ్ చేసుకోండి, టెన్ టైమ్స్ ఈ ఏరియా మీరు మసాజ్ అనేది చేసుకోండి. దీని ద్వారా ఏమవుతుంది అంటే మీకు పెయిన్ రిలీఫ్ అనేది ఇమ్మీడియట్లీ అవుతుంది. సయాటికాలో లోవర్ back pain కూడా దీంట్లో రిలీఫ్ అనేది అవుతుందన్నమాట. ఇది లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి వాళ్ళు ఈ ఏరియా ఈ ఏరియా లెఫ్ట్ హ్యాండ్లో, అట్లాగే రైట్ సైడ్ ఉన్నటువంటి వాళ్ళు ఈ ఏరియా తర్వాత ఈ ఏరియా రైట్ హ్యాండ్లో మీరు మసాజ్ అనేది చేసుకోండి. ఒకరోజు తప్పించి ఒకరోజు ఈ మసాజ్ అనేది మీరు చేసుకోండి. దీని ద్వారా మంచి రిజల్ట్ ఉంటుంది. దీంతోపాటు మ్యాగ్నెటోథెరపీ, సీడ్ థెరపీ ఇవన్నీ ఉన్నాయి. మీరు ఎక్స్పర్ట్స్ నియర్ బై ఎవరైనా సుజోక్ థెరపిస్టులు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ సెల్ఫ్ హెల్ప్కి సంబంధించి కానీ ప్రొఫెషనల్ ట్రీట్మెంట్స్ కానీ మీరు తీసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి సుజోక్ థెరపీలో. ఇది నా అనుభవం. దాంతోపాటు ఏ థెరపీస్ బాగుంటాయి ప్రొఫెషనల్గా తీసుకోవడానికి, ఇక్కడ థెరపీ మీద డిపెండ్ అయి ఉండొద్దు హండ్రెడ్ పర్సెంట్ మనం. బట్ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ నుంచి మనం బయటపడడానికి మనకు థెరపీయే మార్గం. ట్రీట్మెంట్ తీసుకోకుండా బయటపడే ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఇక్కడ చేయాల్సింది ఏంటంటే నే ఏదైతే ట్రీట్మెంట్ ఉందో ట్రీట్మెంట్ అనేది థెరపిస్టే నిర్ణయిస్తాడు. మీరు అర్థం చేసుకోవాలి. అంటే మనం ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్ళేసి నాకు టెన్స్ పెట్టవయా, నాకు కప్పింగ్ చేసేవయా అట్లా ఇట్లా అంటే అనద్దు. మీ ప్రాబ్లం ఏంటి, మీ రిపోర్ట్స్ ఏంది తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక్కసారి చెక్ చేస్తారు. కండిషన్ ఎట్లా ఉంది, మీ స్పైన్ కండిషన్ ఏంటి, సర్వైకల్ కండిషన్ ఏంటి, ప్రజెంట్ కండిషన్ ఏంటి, రిపోర్ట్లో ఏముంది అనేది చూసిన తర్వాత మీకు ఏ థెరపీ బాగుంటుంది అనేది వాళ్ళకు ఒక కోర్స్ లాగా ఇస్తారు. అప్పుడు దాన్ని మీరు పాటించడం ద్వారా ఏం జరుగుతుంది అంటే మంచి రిజల్ట్స్ వస్తాయి థెరపీలో. ఇట్లాంటి థెరపీస్లలో నేను చెప్పేది ఏంటంటే ఒకటి osteopathy చాలా బాగా పనిచేస్తుంది. దీంట్లో క్రేనియల్ osteopathy ఉంటుంది, తర్వాత విజరల్ osteopathy ఉంటుంది, తర్వాత స్ట్రక్చరల్ osteopathy ఉంటుంది. ఈ మూడు పద్ధతులు ఓస్టియోపతిలో ఉంటాయి. అట్లాగే కైరోప్రాక్టిస్ ట్రీట్మెంట్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. బట్ చాలామందిలో ఏంటంటే ఇది టెంపరవరీ రిలీఫ్ ఇవ్వడానికి ఇమ్మీడియట్లీ పనిచేస్తుంది. బట్ దాని తర్వాత వీళ్ళు ఎట్లా ఎక్సర్సైజ్ చేయరు కాబట్టి ఏం జరుగుతుంది అంటే మళ్ళీ రిపీట్ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి రిపీట్ జరుగుతుంది అంటే థెరపీ తప్పు కాదు, మనం దానికి సంబంధించిన ఎక్సర్సైజ్ చేయకపోవడం ద్వారానే రిపీట్ అవుతుంది అనేది పేషెంట్ గమనించాలి. అట్లాగే ఇంకొక థెరపీ ఉంది, డోర్న్ థెరపీ అని. ఇది జర్మన్ టెక్నిక్ అండి. ఇది కూడా చాలా సూపర్గా పనిచేస్తుంది. బట్ కొంచెం టైం తీసుకుంటుంది. ఇది ఒక సిస్టమేటిక్గా థెరపిస్ట్ చెప్పినట్టుగా వెళ్ళి మీరు ట్రీట్మెంట్లు సిస్టమేటిక్గా తీసుకోవాలి. హోల్ స్పైన్ మీద దీని ట్రీట్మెంట్స్ అనేవి ఉంటాయి. డోర్న్ థెరపీ ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. అట్లాగే అక్యుపంక్చర్ చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి నియర్ బై ఎవరైనా అక్యుపంక్చరిస్ట్ ఉంటే మీరు వెళ్ళి ట్రీట్మెంట్స్ అనేవి తీసుకోవచ్చు.
sujok acupuncture అనేది మైక్రో ఆక్యుపంక్చర్. నేను ఇంతకుముందు health tips చెప్పాను కదా, అది sujok therapy. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది ప్రొఫెషనల్గా. ఈ ట్రీట్మెంట్స్ చాలా బాగా పనిచేస్తాయి. ఏదున్నా ట్రీట్మెంట్ అనేది మీకు థెరపిస్ట్ డిసైడ్ చేస్తాడు మీ కండిషన్ను బట్టి, అది అక్యూట్ కండిషనా క్రానిక్ కండిషనా. అట్లాగే మీరు చేసే ఎక్సర్సైజులు కూడా థెరపిస్టే మీకు చెప్పడం అనేది జరుగుతుంది, ఎట్లా ఎట్లాంటి ఎక్సర్సైజెస్ ఎట్లాంటి ఎక్సర్సైజులు రెగ్యులర్గా మీరు చేసుకోవాలి అనేది. కాబట్టి రెగ్యులర్గా మీరు ఎక్సర్సైజ్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. ఈ విధంగా ఆహార నియమాలు, తర్వాత ఎక్సర్సైజు, తర్వాత థెరపీలు కరెక్ట్గా తీసుకోవడం ద్వారా ఒక పద్ధతిలో కొన్ని రోజులు తీసుకుంటే శాశ్వతంగా మీకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఎట్లా దొరుకుతుంది అంటే ఇవన్నీ మీరు రెగ్యులర్గా చేయడం ద్వారా మీ మజిల్స్ అన్నీ ఫ్లెక్సిబుల్ అవుతాయి. ఎప్పుడైతే ఈ మజిల్స్ తర్వాత మజిల్స్ అన్నీ ఎప్పుడైతే ఫ్లెక్సిబుల్ అయిపోతాయో మీకు ఆటోమేటిక్గా మీకు బాడీలో ఫ్లెక్సిబిలిటీ అనేది వస్తుంది. ఎప్పుడైతే అది వచ్చిందో ఆటోమేటిక్గా మీకు నొప్పి అనేది లేకుండా పోతుందన్నమాట. ఇది సయాటికాకు సంబంధించినటువంటి పూర్తి వివరణ అండి. ఎవరైతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి, ఎందుకంటే మన వీడియోస్ అన్నీ నేను పెట్టగానే ఇమీడియట్లీ మీకు రావాలి అంటే బెల్ ఐకాన్ చేస్తుంటే మీకు నోటిఫికేషన్ వస్తే మీరు చూడవచ్చు. సమస్య ఉన్నటువంటి వాళ్ళకు ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. మీ యొక్క అనుభవాలను కామెంట్ రూపకంగా ఖచ్చితంగా తెలియచేయండి. మీ డాక్టర్ ఆచార్య.